గజవదనా జయ నమోస్తుతే. గజానందన నమోస్తుతే. విజయ ప్రదాయక విఘ్నరాయ గజవదనా జయ నమోస్తుతే. మంగళదాయక నమోస్తుతే.
ఆంజనేయ పాహి మాం హనుమంత రక్ష మాం. వాయునందన పాహి మాం లంకదహన రక్ష మాం. అప్రమేయ పాహి మాం స్వప్రకాశ రక్ష మాం. రామదూత పాహి మాం సాయి రామ రక్ష మాం.
హనుమాన్ జయ హనుమాన్ జై జై హనుమాన్ జయ హనుమాన్. వాయుపుత్ర జయ హనుమాన్. వానర వీర జయ హనుమాన్. శ్రీరామదూత జయ హనుమాన్. శ్రీరామ భక్త జయ హనుమాన్.
సుందర మదన మోహన రాధే గోపాల్, రాధే గోపాల్, రాధే గోపాల భజో రాధే గోపాల్. శంకు చక్ర గదాధర రాధే గోపాల్, జై రాధే గోపాల్, రాధే గోపాల భజో రాధే గోపాల్.
సాయి రాజ రాజేశ్వరి జగన్మోహిని జగదంబే మంగళకారిణి. జగదోద్ధారిణి విఘ్న వినాశిని.
చిరసుఖదాయిని సాయి జనని జగదంబే మంగళకారిణి జగమం భజ రామం. భజ రే మానస భజ రామం. కళ్యాణ రామం భజ రామం. కోదండ రామం భజ రామం. పట్టాభిరామం భజ రామం. పావన నామం భజ రామం. నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద. పురాణ పురుష గోవింద హరి పుణ్య శ్లోక గోవింద. భక్తవత్సల గోవింద హరి భాగవత ప్రియ గోవింద. కృష్ణ రామ గోవింద హరి రామ కృష్ణ గోవింద. సాయి రామ గోవింద హరి సాయి రామ గోవింద.
శంకర దేవా భోలే బాబా మహదేవా సాయి బాబా మహదేవా శంభో శంకర దేవా పాహి ప్రభో శరణం దేవా పాహి ప్రభో శరణం దేవా భోలే బాబా మహదేవా సాయి బాబా మహదేవా హర హర గంగే మహదేవా, హర హర గంగే మహదేవా, ఓం హర హర గంగే మహదేవా, హర హర గంగే మహదేవా, హర హర గంగే మహదేవా, ఓం హర హర గంగే మహదేవా.
మాధవ మాధవ కృష్ణ కృష్ణ మాధవ సాయి హరే. బృందావన సంచారి శ్యామ గోపాల జయ మధుసూదన జయ నందలాల झूलन झूले मेरे साई नंदलाला. కృష్ణ మాధవ సాయి హరే. దీన బాంధవ శ్రీ సాయి దేవా, దయా సాగర దేవాది దేవా. సాయి రామ భజో రే, సాయి శ్యామ భజో రే. दिन दुखियों के तुम हो सहारे, दुख दुखियों के तुम हो सहारे, हम भक्तों के तुम हो प्यारे. సాయి రామ భజో రే, సాయి శ్యామ భజో రే, సాయి రామ భజో రే, సాయి శ్యామ భజో రే.
ఓంకార రూపవ జయ శివ సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా. మంగళ హారతి అందుకో, మంగళ హారతి అందుకో, మందర గిరిధారి ఓం జై జగదీశ హరే.
నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
ఇలాంటివి మళ్ళీ మళ్ళీ నిర్వహించాలి, నిర్వహించిన వాటిలో పాల్గొనాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చిన సాయి కుటుంబ సభ్యులందరికీ, సత్యసాయి సేవా సమితి అందరికీ కూడా ప్రణమిల్లి నమస్కరిస్తున్నాను.
ప్రేమ అనేటువంటిది ఒక నిజమైనటువంటి ఒక ధర్మంతో కూడినటువంటిది. ఒక పదార్థం ఎందు కానీ ఒక వ్యక్తి ఎందు కానీ ఆవిర్భవించేటువంటిది కాదు.
Love from the heart.
నీ హృదయాకాశం నుండి కూడాను పవిత్రమైనటువంటి ఒక ప్రేమతత్వము గాలిగా వీచుకుంటూ ఇది నీ చుట్టూ ఉంటుండి నిన్ను పోషిస్తూ ఉంటుంటది.
It
ఇటువంటి ప్రేమతత్వాన్ని మనం పెంచుకోవాలి. ఇది A శాశ్వతమైనటువంటి ప్రేమతత్వము?
to develop
ప్రేమ అనేటువంటిది ఎక్కడి నుంచినో లభించేటువంటిది కాదు. ఈ ప్రేమ మన హృదయం నుంచి ఆవిర్భవించేటువంటిది. ప్రేమకు పర్యాయ పదము ధర్మమే. మన జీవితం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యము ప్రేమ ఒక్కటి. ఇది way Of life.
love only.
ఇటువంటి ప్రేమతత్వాన్ని మనము అభివృద్ధి పరచుకోవాలి. ఇది వస్తువాహనాదుల నుంచి వచ్చేటువంటిది కాదు, మన హృదయనాభి నుండి కూడా ఆవిర్భవించేటువంటిది.
Foster.
ఇటువంటి ప్రేమతత్వాన్ని మనం పొందినప్పుడు ఎంత శక్తి సామర్థ్యంలో కూడా మనం పొందవచ్చును.
Love.